అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతుంది. సో ఈ 6 నెలల్లో ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, మంత్రుల పనితీరు ఎలా ఉంది, ఇదంతా కూడా రకరకాల చర్చనీయాంశాలు. సో సాధారణ ప్రజల్లో కానీ కార్యకర్తల్లో కానీ అప్పుడప్పుడు చర్చ జరుగుతూ ఉంటుంది. అయితే చంద్రబాబు గారు ఒక కొలత ప్రకారం, ఒక లెక్క ప్రకారం ఖచ్చితంగా తను పని చేస్తారు, ప్లస్ ఎమ్మెల్యేల చేత మంత్రుల చేత పని చేయిస్తారు. ముఖ్యంగా మంత్రులకు స్వేచ్ఛ ఉన్నట్టే ఉంటుంది కానీ స్వేచ్ఛగా పనిచేయడానికి ఉండదు. ప్రతి నిర్ణయం చంద్రబాబు గారికో లోకేష్ గారికో చెప్పే నిర్ణయం తీసుకోవాలి. ఫైనల్ డెసిషన్ వాళ్ళ దగ్గర నుంచే వస్తుంది. జిల్లాల్లో ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్నప్పటికీ వాళ్ళ శాఖలకు సంబంధించి అయినా, వాళ్ళ ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాల్లో అయినా, లేదా వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాల్లో అయినా, జిల్లా స్థాయిలో తీసుకోవాల్సిన నిర్ణయాలైనా శాఖాపరమైన నిర్ణయాలైనా సరే ఖచ్చితంగా చంద్రబాబు గారి దృష్టిలో పెట్టి ఆయన ఆమోదంతోనే చేయాల్సి ఉంటుంది. సో అందుకే ఎప్పటికప్పుడు మంత్రుల పనితీరు మీద రివ్యూ జరుగుతుంటుంది. ఖచ్చితంగా 6 నెలలు అయింది, ఇంకో 6 నెలల తర్వాత ఒక ముగ్గురు మంత్రులను పక్కన పెట్టేసే అవకాశం కూడా ఉంది. అయితే ఇప్పటికి ఈ 6 నెలల మంత్రుల పెర్ఫార్మెన్స్లో అసలు చంద్రబాబు గారి దగ్గర ఎవరికి మంచి మార్కులు పడ్డాయి, ఏ ఏ మంత్రి మీద చంద్రబాబు గారు పాజిటివ్ ఒపీనియన్ ఉంది, ఎవరి మీద నెగిటివ్ ఉందనేది నేను ఈ వీడియోలో చెప్పను. ఆల్రెడీ గతంలో ఇండైరెక్ట్గా చెప్పుకున్నాము. సో టైం ఉంది కాబట్టి నెగిటివ్ ఎవరిదనేది వదిలేద్దాం. అసలు పాజిటివ్ ఎవరి మీద ఉంది అనేది కొంచెం డీటెయిల్డ్గా చెప్పుకుంటే, పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారిని కాసేపు పక్కన పెడదాం. వాళ్ళిద్దరూ ప్రత్యేకం మంత్రివర్గంలో. సో వాళ్ళకి ఉన్న టాస్కులు వేరు, వాళ్ళు స్థాయి వేరు. కాబట్టి వాళ్ళిద్దరినీ చంద్రబాబు గారి అభిప్రాయం ఏంటి ఇదంతా పక్కన పెట్టేస్తే, మిగిలిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు తప్ప మిగిలిన మంత్రుల్లో ఎవరు అంటే సత్యకుమార్ గారి మీద చంద్రబాబు గారికి మంచి అభిప్రాయమే ఉంది. సో ఈ వైద్య ఆరోగ్య శాఖని సత్యకుమార్ గారు బాగా నిర్వహిస్తున్నారు అనేది బాగా బాబు గారి దగ్గర ఇంప్రెషన్ ఉందంట. దానికి కారణం ఏంటంటే యాక్చువల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే విమర్శలు ఆరోపణలు చేసే బాగా టార్గెట్ చేసే శాఖ వైద్య ఆరోగ్య శాఖ. సో టఫెస్ట్ జాబ్ ఒక రకంగా వైద్య ఆరోగ్య శాఖ నిర్వహించడం. మీరు చూస్తే వైసీపీ సోషల్ మీడియాలో కానీ సాక్షిలో కానీ వారానికి ఒకసారి ఒక ఈ మెడికల్ కాలేజీలు వీళ్ళు ఆపేశారనో, లేదంటే ప్రభుత్వ ఆసుపత్రులు బాగోలేవనో ఏదో ఒక ఇష్యూని క్రియేట్ చేస్తారు, తీసుకొస్తారు. సత్యకుమార్ గారు సైలెంట్గా తన పని తను చేసుకెళ్ళిపోతున్నారు. నిజానికి ఆ సీజనల్ ఫీవర్స్ వచ్చే సమయంలో కానీ డయేరియా వచ్చే సమయంలో కానీ సత్యకుమార్ గారు సరిగ్గా పనిచేయట్లేదు అది ఇదని మన ఛానల్లోనే చెప్పుకున్నాం. కాకపోతే ప్రభుత్వంలో ఉన్న ఫీడ్బ్యాక్ ప్రకారం, సచివాలయంలో జరుగుతున్న డిస్కషను చర్చ ప్రకారం అయితే మాత్రం మంత్రులందరిలో కూడా, అంటే లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు తప్పితే మిగిలిన మంత్రుల్లో సత్యకుమార్ గారికి మంచి ఇంప్రెషన్ ఉంది, చంద్రబాబు గారు కూడా సాటిస్ఫైగానే ఉన్నారు అనేది ఒక కీలకమైన అప్డేటు. ఆ తర్వాత గొట్టిపాటి రవికుమార్ గారు విద్యుత్ శాఖ మంత్రి, ఆయన మీద కూడా చంద్రబాబు గారికి మంచి ఇంప్రెషన్ క్రియేట్ అయింది. రవికుమార్ గారు మంత్రిగా కొత్త, సత్యకుమార్ గారు కొత్త, రవికుమార్ గారు సీనియర్ పొలిటీషియన్ అయినప్పటికీ, 5 సార్లు ఎమ్మెల్యే అయినప్పటికీ మంత్రిగా ఇదే ఆయనకు ఫస్ట్ టైం. యాక్చువల్లీ ఆయన కీలకమైన అత్యంత వివాదాస్పదమైన విద్యుత్ శాఖను నిర్వహిస్తున్నారు. ఇందులో అవినీతికి అవకాశం ఎక్కువ, వివాదాలకు అవకాశం ఎక్కువ, ప్రత్యర్థులకు టార్గెట్ అయ్యే అవకాశం ఎక్కువ. సో ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. అందుకే దీనిలో చాలా అంశాలు ముడిపడి ఉంటాయి. ఇటువైపు పబ్లిక్ కనెక్షన్స్ ఉంటాయి, అటువైపు కార్పొరేట్ కనెక్షన్స్ ఉంటాయి. రెండింటినీ కూడా సమాంతరంగా డీల్ చేయాలి. సో అందుకే ఈ శాఖని నిర్వహించడంలో గొట్టిపాటి రవికుమార్ గారు సక్సెస్ అవుతున్నారు, పర్వాలేదు అనే ఇంప్రెషన్ చంద్రబాబు గారికి క్రియేట్ అయింది. ఈ మధ్య జరిగిన అసెంబ్లీ సెషన్స్లో కూడా శాసనమండలిలో వైసీపీ సభ్యులు బొత్స గారు అండ్ బ్యాచ్ అడిగిన ప్రశ్నలకు రవి గారు కరెక్ట్గానే సమాధానం చెప్పారు. సో అది కూడా జనంలోకి బాగా వెళ్ళింది, ప్లస్ ప్రభుత్వాన్ని కూడా గట్టెక్కించింది అనమాట. అట్లా అంటే ప్రత్యర్థులకు ఆన్సర్ ఇవ్వడంతో పాటు శాఖాపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో, శాఖ మీద పట్టు సాధించడంలో, వాళ్ళు వేసే తప్పుడు ప్రచారానికి ఇమీడియట్గా కౌంటర్ ఇవ్వడంలో కానీ ఓవరాల్గా విద్యుత్ శాఖను సమర్థవంతంగా నడిపిస్తున్నారు అనే అభిప్రాయం రవి గారి మీద చంద్రబాబు గారికి పడిందన్నమాట. సో అదొకటి. ఆ తర్వాత నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ నిర్వహిస్తున్నారు. ఆయన మీద కూడా మంచి ఒపీనియన్ ఉంది. ఎందుకంటే నాదెండ్ల మనోహర్ గారు ఇప్పుడు ధాన్యం కొనుగోలు జరుగుతున్నాయి, చాలా స్పీడ్గా పేమెంట్స్ ఇస్తున్నారు. నాదెండ్ల మనోహర్ గారు ఫీల్డ్ విజిట్స్ ఎక్కువ చేస్తున్నారు, ఎక్కువగా గ్రౌండ్లో తిరుగుతున్నారు. అలాగే కాకినాడ రైస్ ఇదంతా కూడా మనం చూస్తున్నాం, అదొకటి. అలాగే నారాయణ గారు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి మీద కూడా మంచి ఫోకస్ ఉంది. నారాయణ గారికి స్పెషల్గా కొన్ని టాస్క్లు అప్పచెప్పారు చంద్రబాబు గారు. సో నారాయణ గారు గతంలో కూడా ఇదే శాఖ నిర్వహించారు. గతంలో 2014 నుంచి 19 వరకు కూడా నారాయణ గారు సేమ్ ఇదే శాఖ నిర్వహించి అమరావతి మీదే ఫుల్ టైం ఫోకస్ పెట్టారు. ఇప్పుడు కూడా నారాయణ గారు మున్సిపల్ మంత్రి అయినప్పటికీ, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కార్పొరేషన్లు ఎన్నో మున్సిపాలిటీలు ఉన్నప్పటికీ 90% టైం నారాయణ గారు అమరావతి మీదే పెడతారు. సో చంద్రబాబు గారికి అదే కావాలి, నారాయణ గారు అదే చేస్తున్నారు. కాబట్టి ఆయన మీద కూడా ఒక రకంగా మంచి ఫోకస్ ఉంది. అయితే ప్రజల్లో మాత్రం నారాయణ గారి పనితీరు మీద అంత నమ్మకం లేదు, కానీ చంద్రబాబు గారికి ఉంది. ఎందుకంటే ప్రజలకు ఎందుకు లేదంటే ఆయన అమరావతి తప్ప మిగిలిన ఏరియాస్లో ఎక్కడ పెద్దగా కనిపించట్లేదని, అదొకటి ఉంది. తర్వాత కొండపల్లి శ్రీనివాస్ గారు, ఆయన కూడా రాజకీయాలకు కొత్త, ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం, మంత్రిగా ఫస్ట్ టైం. సో ఆయన సాఫ్ట్గా తన పని తను చేసుకెళ్ళిపోతున్నాడు. తనకు కీలకమైన బాధ్యతలు ఉన్నాయి. ఎంఎస్ఎంఈలు చూడాలి, సెర్ప్ చూడాలి, చాలా కీలకమైన విభాగాలు ఉన్నాయి. సో ఆయన చాలా అంటే సాఫ్ట్ పర్సన్ అనమాట, రాజకీయాలకు రాజకీయ వివాదాలకు దూరం. అటువంటి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా తనకిచ్చిన శాఖల మీద పట్టు సంపాదించడంలో కానీ, ఎంఎస్ఎంఈల విషయంలో స్టడీ చేయడం, ఢిల్లీ ప్లస్ ఇతర ప్రాంతాలకు, ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్ళి బాగా అధ్యయనం చేసి పెద్దలకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని చూసి ప్రభుత్వం కూడా కొన్ని పాలసీలు రూపొందించింది. సో దానివలన కొండపల్లి శ్రీనివాస్ గారి మీద కూడా మంచి ఒపీనియన్ పడింది. ఆ తర్వాత స్వామి గారు, డోలా బాలవీరాంజనేయ స్వామి గారు, సో ఆయన మీద కూడా ఫోకస్ బాగానే ఉంది. ఆయన సాంఘిక సంక్షేమ శాఖతో పాటు ఈ శాఖలు, ఈ సచివాలయం దీనికి సంబంధించిన శాఖలు నిర్వహిస్తున్నారు. ఆయన మీద కూడా కాస్త మంచి ఇంప్రెషనే ఉంది. ఆయన కూడా సాఫ్ట్గా తన పని తను చేసుకెళ్ళిపోతున్నాడు, ఎటువంటి వివాదాలు లేకుండా మంచి సబ్జెక్ట్తో డీల్ చేస్తున్నాడు. ఆ తర్వాత సత్యప్రసాద్ గారు, అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ శాఖ మంత్రి. ఆయన కూడా రెవెన్యూ శాఖలో విపరీతమైన కరప్షన్ జరుగుద్ది, విపరీతమైన అలిగేషన్స్ వస్తాయి, చాలా వివాదాలు ఉంటాయి. సో దాన్ని కూడా ఆయన చాలా సాఫ్ట్గా, వివాదరహితంగా, అవినీతి ఆరోపణలు లేకుండా నిర్వహిస్తున్నారనేది ఒక పేరు వచ్చిందనమాట. సో ఇట్లా ఈ 7 మంత్రుల మీద ప్రస్తుతానికి చంద్రబాబు గారికి ఒక స్పెషల్ ఒపీనియన్ క్రియేట్ అయింది. సో మిగిలిన వాళ్ళ మీద కొంత పాజిటివ్స్, నెగిటివ్స్ అన్నీ ఉన్నాయి. మేబీ ఇంకొక 6 నెలలు టైం ఉంటుంది. ఇంకొక 6 నెలల తర్వాత వాళ్ళ పెర్ఫార్మెన్స్ మీద పూర్తి స్థాయిలో రివ్యూ చేసి ఒక ఇద్దరినో ముగ్గురినో పక్కన పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇది మన ఛానల్లో ఎక్స్క్లూజివ్ కంటెంట్ అనమాట. సో ఇటువంటి కీలకమైన అంశాలను అనలైజ్ చేసుకోవడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఎక్స్క్లూజివ్గా ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్, నియోజకవర్గాల వారీగా ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే ఎలా పనిచేస్తున్నారు, వాళ్ళ పనితీరు ఎలా ఉంది, వాళ్ళ మీద ప్రజాభిప్రాయాలు ఎలా ఉన్నాయి, పార్టీ క్యాడర్ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, ఇదంతా కూడా మనం గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. ప్రస్తుతానికి మన క్యాడర్, మన టీం, మన AP175 and Gundu Sudheer channel team గ్రౌండ్లో తిరుగుతున్నారు. సో ఫీడ్బ్యాక్ వస్తుంది, దాని మీద కూడా మనం ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్ రిపోర్ట్ చెప్పుకుందాం. సో అయితే ఒక 2 అంశాలు కీలకంగా ఉన్నాయి ప్రభుత్వానికి, పాజిటివ్ ఒకటి, నెగిటివ్ ఒకటి. అది నేను నెక్స్ట్ వీడియోలో చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ 6 నెలల్లో ప్రభుత్వానికి అతిపెద్ద పాజిటివ్ ఒకటి ఉంది, అతిపెద్ద నెగిటివ్ కూడా ఒకటి ఉంది. ఈ రెండింటి పర్యవసానాలు ఏంటనేది నేను ఒకసారి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you very much.